కథ కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. తోటికోడళ్ళు, రచన ముప్పాళ్ళ రంగనాయకమ్మ. చదువుతున్న సరస్వతి బాబు ఏడుపు విని తల తిప్పి చూచింది. తప్పటడుగులు వేసే బాబు గుమ్మం దాటలేకపోయాడు. గావును గడప మీద బోర్లపడి ఏడుస్తున్నాడు. బాబుని తీయటానికి సరసు లేవబోయింది. కానీ ఏదో గుర్తుకొచ్చినట్టుగా తిరిగి కూర్చొని పుస్తకం అడ్డం పెట్టుకుని వారగా బాబుని చూడసాగింది. ఓ నిమిషానికి లేచి కూర్చొని పక్కగా పడిపోయిన బొమ్మని పొదివి పట్టుకుని రాగం తగ్గించి దిక్కులు చూస్తూ నెమ్మదిగా ఏడుస్తున్నాడు బాబు. ఇంతలో వంటగదిలోంచి విసురుగా వచ్చి బాబు నెత్తుకుంటూ, ఏమే అలా బొమ్మలా కూర్చోకపోతే పిల్లాడు పడిపోయాడు కదా, కొంచెం తీయకూడదు? పసిబిడ్డ ఏడుస్తుంటే అలా ఊరుకోవటానికి ఎలా మనసొప్పుతుందో అంది కోపంగా కన్నా. అది కాదత్తయ్య, వాణ్ణిప్పుడు సంధాయించబోతే అసలే రెచ్చిపోతాడని చూసి చూడనట్టు ఊరుకుంటే వాడే ఊరుకుంటాడని తీయలేదు గాని వాడి మీద నాకు కోపమా అంది సరసు సైకాలజిస్టులా. తప్పించుకోవడానికి కావాల్సినన్ని దారులు. అదే నీ బిడ్డైతే ఇవన్నీ ఆలోచించేదానివా? ఇష్టం లేక ఏదో చెప్పుకొస్తావేం వెధవేషాలు నువ్వును అంది కన్నా బాబుని భుజం మీద వేసుకుని పచారు చేస్తూ. ఇదిగో నీకనేకసార్లు చెప్పాను అలా వెధవ గిదవ అనొద్దని. చెప్పేది వినిపించుకోకుండా ఎందుకలా మాటలు అంటావు? మిగిలిన వాళ్ళంతా వెధవలైతే ఇంక నువ్వేనా పుణ్యశ్రీగా రాజ్యమేలేది అంది సరసు తీక్షణంగా. కన్నా కాస్త భయపడింది. మరేనమ్మా, నేనొక్కదాన్నే సుఖంగా బతకాలని చూస్తున్నాను. ఏమిటో వెధవ అలవాటు, అలా మాటికి ముందు ఆ ముక్కే వచ్చేస్తుంది వెధవది. అయినా నా పిచ్చిగాని నా పిల్లాడి గురించి నీ మీద సాములెందుకులే. అసలు ఆ ఏడుపు వినపడ్డ వినపడేటప్పటికీ అన్నం వారుస్తున్నాను కానీ లేకపోతే నా పిల్లాన్ని నువ్వంటుకోవాలా అంది సమర్థించుకున్నట్టు. ఆ మాత్రం బుద్ధి ముందు లేకపోయింది గావును మరి. వచ్చి రాగానే వెధవ పుణ్యశ్రీ అంటూ మొదలెట్టావు. అసలు నాకిష్టమైతే ముట్టుకుంటాను, లేకపోతే లేదు. దానికి నీ అథారిటీ ఏమిటి? అసలు నీ గురించి బామ్మతో చెప్పకపోతే అడుగు ఆ అంటూ రుసరుసలాడింది. అబ్బో ఎలాగో మరి, బామ్మ నా తల తీసి మొలేస్తుందేమో. అంతదాకా వస్తే నేను వదినతో చెప్పకపోతానా? ఎళ్ళిపోయింది కన్నా బాబుతో అంటూ వంటగదిలో. సుమారు పన్నెండు గంటల సమయం. శాంతమ్మ ధనమ్మ చావిట్లో పడుకుని కబుర్లాడుకుంటున్న సమయం. నిప్పులు చెరిగే ఎండలో రయ్యమని రిక్షాలో దిగింది సరస్వతి విసురుగా. వీధి గుమ్మంలో రిక్షా ఆగటం చూసిన శాంతమ్మ లేచి వీధిలోకి రాబోయింది. సరసు లోపలికొచ్చింది. అత్తయ్య రాకుండా నువ్వొక్కదానివే వచ్చావేమే అంది బామ్మ ధనమ్మ. సరసు మొహం చిట్లించుకొని ఊరుకుంది. ఈసారి శాంతమ్మ అడిగింది, ఏమ్మా అత్తయ్య రాలేదేం అని.
వస్తుందంట అంది సరసు అంటీ అంటనట్లుగా. మళ్ళా ఏమైనా పోట్లాడుకున్నారేమిటే అంది బామ్మ ధనమ్మ ఆశ్చర్యంగా. ఊరుకోండత్తయ్యా, వాళ్ళేం చిన్నవాళ్ళా ఏమిటి చీటికి మాటికి పోట్లాడుకోవటానికి అంది శాంతమ్మ. కాకపోతే ఏమిటి మరి, దాని వైఖరి చూడరాదు, దెబ్బలాడే వచ్చింది గావున్ను. అసలే నీ మూలాన్నే వీళ్ళంతా బరి తెగించిపోయారమ్మా. ఏమే మాట్లాడవు, ఏమైనా అనుకున్నారా అంటూ బామ్మ మనవరాలి మొహంలోకి చూసింది ప్రశ్నార్థకంగా. అవునా అన్నట్టుగా చూస్తుంది శాంతమ్మ కూడా కూతుర్ని. మీరేదో పోట్లాట అంటారు గాని మరి అది నన్ను అస్తమానం ప్రతి మాటకి వెధవ వెధవ వేషాలు నువ్వును అని అంటుందేం మరి? అలా అనొద్దని చెప్పండి దానికి అంది నేలచూపులు చూస్తూ భయంగా సరసు. అవ్వా, దానికేం పోయే కాలమే వెధవ మాటలనటానికి, రాని కనుక్కుంటాను అంది బామ్మ బుగ్గలు నొక్కుంటూ. ఆవిడికి చిన్నప్పటి నుంచి అలవాటే గదే, ఏదో సమర్థించుకోవాలి గాని ఈ మాత్రానికే ఇలా వచ్చేయటం తప్పు కదూ అంటూ మందలించింది శాంతమ్మ కూతుర్ని. ఇంతలో జుమ్మని జట్కాలో దిగింది కన్నా బాబుతో. అదిగో అది వస్తుందిగా ఉన్ను అంది బామ్మ కళ్ళు చిట్లించి వీధి గుమ్మం వైపు చూస్తూ. కన్నా లోపలికొచ్చి బాబుని మంచం మీద పడుకోబెట్టి శాంతమ్మ దగ్గరకొచ్చి కూర్చుంది. సరసు మొహం తిప్పుకుంది. ఏమే సరసుతో కలిసి రాలేదేం అంది బామ్మ కూపీ తీస్తున్నట్టు. మీకావిడ చెప్పలేదు అంది కన్నా. దానికేం గాని ఇద్దరూ పెద్దవాళ్ళయ్యారు కదా, ఇంకా ఒకళ్ళనొకళ్ళు అనుకోవటం ఏం బాగుంటుంది కన్నా, నీ అలవాటు కొంచెం తగ్గించుకోవాలి మరి అంది సమర్థిస్తున్నట్టుగా శాంతమ్మ. కొంచెమేమిటి అంతా తగ్గించుకోవాలి అంది బామ్మ కోపంగా. కాదొదినా, నేనేదో నోరు జారి అన్నానే అనుకో, దానికే పరిగెత్తుకు రావాలా? అసలు అది ఏం చేసిందో చెప్పనే లేదనమాట. పిల్లవాడు గడప మీద బోర్ల పడిపోయి ఏడుస్తుంటే వాణ్ణి ముట్టుకోనన్నా ముట్టుకోలేదే, ఆ కోపంలో అనేశాను అంది కన్నా ఖారాగా. కాదమ్మా, నేనసలు వాడిని ఎందుకు తీయలేదంటే, ఆ చాలే ఊరుకొందురు, నేర్చారు అయిందానికి కానిదానికి తగువు పెట్టుకుని ఊళ్ళో పుట్టిండ్లు కదా అని చిల్లర మల్లర రిక్షాలకి జటకాలకి పోసి గడిగడికి రావటం నేర్చారు. నా మూలానే మీరు చెడిపోతున్నారని మీ అన్నయ్య అంటున్నారు కన్నా. ఇవాళ ఊళ్ళో లేరు కానీ ఉంటే మిమ్మల్నిద్దరినీ కేకలేసేవారే తెలుసా అంది శాంతమ్మ. కన్నా ఏదో చెప్దామనుకుంది కానీ భయపడి ఊరుకుంది. సరసు కూడా తల తిప్పి కూర్చుంది. బామ్మ అందుకుంది. లోకంలో అందరికీ పిల్లలున్నారు, అంతా కాపురాలు చేసుకుంటున్నారు గాని మీకులా పోట్లాడుకునే తోటికోడళ్ళెక్కడ ఉండర్రా, మరీ మీరిపోతున్నారు. ఎవరైనా వింటే అవ్వ ఏమనుకుంటారు, పోట్లాట వాళ్ళమ్మ అని అనుకోరు, మీకు బుద్ధి లేకపోతే మాకు లేదా అంటారు.
నేను నలుగురు తోటికోడళ్లతోనూ ముగ్గురు ఆడబిడ్డలతోనూ కాపురం చేశాను గాని మీలా వెలగబెట్టామా? మీకు అత్తలేదు. మీలో మీకు పడక అఘోరిస్తున్నారు. అసలానాడే చెప్పా, వినిపించుకున్నారా నా మాట? వీళ్ళిద్దర్నీ వేరే వేరే ఇద్దామని చెవి నిల్లుగట్టుకుని పోరా. వింటేగా వాడు. పాపం అభమూ శుభమూ ఎరగని ఆ అన్నదమ్ముళ్ళకి చెల్లెల్ని కూతుర్ని కట్టబెట్టాడు. వాళ్ళనేం వేపించుకు తింటున్నారో వీళ్ళిద్దరూ కలిసి. అబ్బా అబ్బా ఊరుకొందు అంది సరసు బామ్మ దగ్గర చనువు కొద్దీ. బామ్మ కస్సుమంది. ఏం ఊరుకోవాలే? ఇన్నాళ్ళు ఇలా ఊరుకోబట్టేగా మితిమీరారు. మళ్ళా ఎదిరింపు కూడానా? కిందా మీందా పడుతూ అక్కడే పడి ఉండక ఇక్కడికి ఎగేసుకొస్తారెందుకు? ఊళ్ళో ఉన్నందుకు బాగానే ఉంది మీ వరస. హాయిగా ఇద్దరూ చిన్న పని పెద్ద పని చేసుకుని కలకలలాడుతూ ఉండేదానికి కీచులాటలెందుకే అంటూ అర్ధగంట సేపు గదమాయించింది బామ్మ. కన్నాగాని సరసుగాని ఏమీ చెప్పలేకపోయారు. వాళ్ళిద్దరూ ఏడాది కిందటి వరకు మేనత్తా మేనకోడళ్ళు. ఇప్పుడు తోడికోడళ్ళు కూడాను. అతి చిన్న విషయం మీద తగువు పెట్టుకోవటం, దాన్ని పెద్దది చేసుకుని మాటా మాట అనుకుని పుట్టింటికి బయలుదేరటం, తప్పున్న వాళ్ళు చివాట్లు తిని సాయంత్రానికి ఇంటికి రావటం పరిపాటైపోయింది. కానీ ఈసారి తగువులో ఎవరిది తప్పు అని బామ్మగాని వదిన కాని ఆలోచించకుండానే ఇద్దర్నీ కేకలేశారు. వదిన తన పక్షం అనుకునే కన్నా నిరుత్సాహపడింది. అకస్మాత్తుగా బామ్మ మారిపోయేసరికి తన అభిప్రాయం మార్చుకుంది సరసు. వెళ్తాను వదిన అంటూ లేచింది కన్నా. కాసేపుండమ్మా, కాఫీలు తీసుకుని వెళ్దురు కాని అంది శాంతమ్మ. వాళ్ళింటికి వాళ్ళని పోనీ, వెళ్ళి తాగుతారులే అంది బామ్మ. అయ్యో ఉండండి అత్తయ్య, ఏదో చిన్నతనం, వాళ్ళకేం తెలుస్తుంది? తప్పమ్మా, అలా పోట్లాడుకోకూడదు, జాగ్రత్తగా వెళ్ళండి మరి అంది శాంతమ్మ. కన్నా వీధిలోకి పోయి రిక్షాని పిలిచింది. లోపలికొచ్చి బాబుని భుజానేసుకుని వెళ్తామొదినా, వెళ్తున్నామే అమ్మా అని చెప్పి రిక్షాలో కూర్చుంది. ఆ వెళ్ళండి వెళ్ళండి, మళ్ళా మా గడప తొక్కకండి, మేము తీసుకొచ్చేదాకా అంది బామ్మ వీధి గుమ్మంలోకొస్తూ. ఎక్కు సరసు వెళ్ళి అంది శాంతమ్మ కూతురితో. చేసేది లేక సరసు చాలా ఇబ్బందిగా వెళ్ళి ఓ మూలగా ఒదిగి కూర్చుంది రిక్షాలో. రిక్షా కదిలిపోయింది. వచ్చేస్తున్నానత్తయ్యా, వడ్డించేయి అంది సరసు తలదువ్వుకుంటూ వంటగదిలోకి వినపడేలా. మగాళ్ళిద్దరూ భోంచేసి వెళ్ళిపోయాక కూర్చున్నారిద్దరు. అబ్బా ఉప్పు ఎక్కువైపోయిందే అంది సరసు. మరి మన మగాళ్ళకి తక్కువేస్తే పనికిరాదని కొంచెం తగలనిస్తున్నానే, అంతెక్కువైందా?
నీకనేకసార్లు చెప్పాను. కొంచెం తగ్గించకూడదూ? నా వంట నాడు ఉప్పు తక్కువైందంటున్నారా వాళ్ళు? నీ ఇష్టం వచ్చినట్లే వండుకో. ఈ కూడు తినకపోతేనేం అంటూ రుసరుసలాడుతూ చెయ్యి కడిగేసుకుని కంచం తీసేసింది సరసు. కన్నా తెల్లబోయి తేరుకునేసరికి అంతా అయిపోయింది. ఏంటో దీనికంత విసురు అనుకుంది. పుట్టింటి వాళ్ళు పెట్టిన చివాట్లు ఇంకా జీర్ణమైపోలేదేమో. అందుకే తగువు పెరగలేదు. చాలా చిన్న విషయాల మీద అభిప్రాయాలు పడటం, మళ్ళా ఏడెనిమిది రోజులకి కలిసిపోవటం. అత్తయ్యా! బాబుకి వాచీ ఎలా అందింది? నువ్వుగాని ఇచ్చావా? అంది సరసు వాచీని పరీక్షిస్తూ. ఆతృతగా ఏం ఏమైంది? పరుపుమీద కూర్చున్నాడు కదా అని దెబ్బ తగలదులే అని ఇచ్చానే అంటూ దగ్గరికి వచ్చింది కన్నా. అఘోరించవలసింది. పరుపుమీద నుంచి కిందికి విసిరేశాడు గావున్ను. అద్దం బద్దలైంది. బాగా పని చేయటం లేదని డ్రాయర్ మీద పడేసి వెళ్ళిపోయారు. నన్నేం కోప్పడతారో? చిన్న వెధవకి ఆడుకోవటానికి ఇవ్వటానికి వాచీయే దొరికిందా? దెబ్బ తగలదులే అనుకున్నానే. విసిరేస్తాడనుకున్నానా? అనుకో నీకేం? నువ్వు బాగానే ఉంటావ్. నాకొస్తాయి చివాట్లు. నీదంతా చోద్యం. పసివెధవ చేసిన దానికి ఎవరైతే మటుకు ఎందుకు తిడతారు? తిడతారు. తిడతారనకపోతే నీకంత తిట్టాలని వుంటే నువ్వే తిట్టరాదూ? ఏదో తెలియక ఏడ్చాన్లే. వెధవ పని. ఛీ! నీ గుణం నువ్వు పోనిచ్చుకోవు. చేసేవన్నీ ఇలాంటి పనులు. పైగా నిష్ఠూరాలు. చివాలున వెళ్ళిపోయింది సరసు. శ్రీరామచంద్రా! పిల్లల్ని కంటాంగాని రాతల్ని కంటామా? మా ఇంటా వంటా ఇంటి వెనకాలా ఉన్న వాళ్ళకు కూడా లేవీ జగడాలు. తులసమ్మ కడుపున దురదకుండ పుడుతుందంట. పిదప కాలం పిదప బుద్ధులు. అవ్వ అవ్వ అంటూ బామ్మ తనకి చెరోవైపున కూర్చున్న తోటికోడళ్ళను చూసి ఏకధాటిగా అరగంటసేపు ఆశ్చర్యపడిపోయేసింది. ఇంతలో బామ్మ కొడుకు కన్నా అన్న, సరసు నాన్న అయిన విశ్వనాథంగారు వీధిలోంచి వస్తూనే ఏమ్మా ఎప్పుడొచ్చారేమిటి? అని ప్రశ్నించారు తోటికోడళ్ళని. తను చెప్తుందంటే తను చెప్తుందని తోటికోడళ్ళిద్దరూ ఊరుకున్నారు. వాళ్ళెక్కడ చెప్తార్రా నీ పిచ్చిగాని మళ్ళా కీచులాడుకున్నారట. దిగుమతయ్యారు. ఇంక ఊరుకుంటే లాభం లేదు. అవ్వ! ఎవరైనా వింటే ఎంత అప్రతిష్ట. వీరి తగువులకేదో పరిష్కారం చెయ్యి అని పరిచయం చేసింది పరిస్థితిని బామ్మ. విశ్వనాథంగారు పడక కుర్చీలో కూర్చుని ఏమ్మా కన్నా, మీకసలు పోట్లాటలెందుకొస్తున్నట్టు? అన్నారు ముందుకు వంగి చెల్లెల్ని చూస్తూ. మేమసలు పోట్లాడుకోవటం లేదే అంది కన్నా చిత్రంగా. ఆ ఆ అమ్మా! ఎంతకైనా తగదువే. అసలు పోట్లాడుకోవటంలా ఆటలాడుకుంటున్నారమ్మా.
అంది బామ్మ కోపంగా. ఈసారి విశ్వనాథంగారు పోజు మార్చి, పద్ధతి మార్చి అడిగారు కూతుర్ని. ఏం సరసూ, నువ్వు అత్తయ్యతో స్నేహంగా ఉండటంలే అని. సరసు చిన్నబోయింది. కాదు నాన్నా, వాచి పోయినందుకు కోప్పడ్డానని తనే వచ్చేసింది అంది ముందు. అది వచ్చేస్తే పోనీ నువ్వుండకపోయావా? ఒరేయ్ ఇద్దరిలోనూ ఉందిరా కొంటెతనం. ఇప్పుడు అలాగే ఉంటారు కాని ఇప్పట్నుంచి మళ్ళా మొదలెడతారు. అసలు ఈ పగటి వేషాలు సాగనివ్వకుండా చూడాలి అంది బామ్మ కసిగా. నలుగురిలోనూ పేరు పడిపోవటానికి కాని వీళ్ళకేం గుణమా? అత్తా ఆడబిడ్డల సాయ ఎలాగూ లేదు. వీళ్ళిద్దరూ కలిసి ఉంటారనుకుంటే ఇలా తయారయ్యారు. ఏం చేస్తాం కర్మ. రోజూ ఇలా పోరులాడటం మాత్రం బావుంది ఏమిటటే? నూరేండ్లున్నా చావు తప్పదు. వెయ్యేండ్లున్నా పేరు తప్పదు. ఏదో పరిష్కారం చేస్తేనే మంచిదేమో అంది అప్పటి వరకు మౌనంగా కూర్చున్న శాంతమ్మ. ఆ ఆడగుణం పోనిచ్చుకున్నారుగాదే. సరే ఈడు వచ్చిన వాళ్ళకి కూడా ఎంతకని చెప్తాం, వాళ్ళకి తెలిసి ఉండాలి గాని. ఒకవైపున చెల్లెలు, ఒకవైపున కూతురు. వీళ్ళ తగువులు తీర్చేకంటే వేరు ఉంచేయటమే మంచిది. అయితే ఆ అన్నదమ్ముల్ని కనుక్కొని చెప్ చూస్తాను. పండంటి సంసారాన్ని విడదీయడమంటే వీళ్ళకి చీమ కుట్టినట్టుగా కూడా లేదనమాట అంటూ విశ్వనాథంగారు విసురుగా కుర్చీలోంచి లేచి పచ్చర్లు చెయ్యసాగారు. ఆడవాళ్లంతా కలిసి ఉంటే ఎంత అండ, ఎంత సహాయం రేపట్నుంచే తెలిసొస్తుంది. కష్టమొచ్చినా ఒంటిపిట్ట రాకాసుల్లా చస్తారు. కాస్త ఒంట్లో బాగాలేకపోయినా తప్పదు కదా. అదే కలిసిమెలిసి ఉంటే ఆఖరికి తలంటుకోవాలంటే కుంకుడుకాయ రసం పోసేవాళ్ళుండరు కదా. అయ్యో రామ, ఒకరి పొడ ఒకరికి పడదుగా అంటూ గొణుక్కుంది స్వగతంగా పరగతంగా బామ్మ. అదే అదే తెలిసొస్తుంది. అనుభవాన్ని మించిన మందులేదు అన్నారు విశ్వనాథంగారు కోపంగా. తోడికోడళ్ళు తెల్లబోయారు. సరసుని అడుగుతాను కలిసి అనుకున్నప్పుడే అత్తయ్యనడగాలి ఉందామని అని కన్నా అనుకుంది సరస్వతి.